హాయ్ ఫ్రెండ్స్, ఫస్ట్ టైం నా ఛానల్ ఎవరైనా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక్కడ ఉల్లిగడ్డ సంచితో ప్లక్కర్స్, దువ్వెనలు, ఇంకా ఏమైనా క్లిప్పులు పెట్టుకునేది చేసుకుందాం. ఉల్లిగడ్డ సంచి తీసుకొని అందులో వెడల్పుగా ఉన్న దారాలను కట్ చేసుకోండి. ఒకసారి చూడండి, సన్నం పొడవు ఉన్నాయి కాకుండా ఇట్లా వెడల్పుగా ఉంటాయి చూడండి, అవి కట్ చేసుకోవాలి. చూడండి, ఇట్లా సన్నం దారం తీయాలి, అలా రావు. మధ్య మధ్యలో ఇట్లా వెడల్పు ఉన్న దారాలు మొత్తం కట్ చేసుకోవాలి. చూడండి, ఇట్లా మధ్య మధ్యలో నాలుగు భాగాలుగా కట్ చేసుకుంటే ఈ వెడల్పు దారాలు తీయడానికి ఈజీగా ఉంటుంది. ఇలా వెడల్పు దారాలన్నీ తీసుకోవాలి. ఒకటొకటి నాలుగు భాగాలు చేసుకున్నాం కదా, ఒక్కొక్క భాగాన్ని మెల్లమెల్లగా తీసుకొని ఇలా అన్నీ కంప్లీట్ చేసుకోవాలి. చూడండి, ఇక్కడ వీడియోలో చూస్తే మీకు అర్థమవుతుంది. చూడండి, ఇక్కడ మొత్తం తీయడం అయిపోయింది. ఒకసారి దాన్ని సమానంగా అనుకొని పెట్టుకోండి. తర్వాత కొనలలో ఉంటుంది కదండి ఇది అంచు, దీన్ని తీసుకొని ఒక గాజుకి చుట్టుకోవాలి. లేదంటే వట్టిగా గాజు కూడా పెట్టుకోవచ్చు, కానీ ఇలా చేస్తే బాగుంటుంది. ఇట్లా నేను చూపించిన విధంగా గాజుకు చుట్టుకోండి. చుట్టుకోవడం అయిపోయిన తర్వాత ఇలా ముడి వేసుకోండి. ఏమంటే తెగిపోకుండా జారిపోకుండా ఉంటుంది. ఇందాక మనం తీసుకున్న దారాలను ఇట్లా గాజు మిడిల్లో నుంచి తీసుకొని సమానంగా చూసుకోండి. ఇలా మిడిల్లో చూసుకున్న తర్వాత ఇందాక మనం వెడల్పు దారాలు తీసాం కదా, అవన్నీ ఇక్కడ ఒకసారి 2-3 కలిపి కట్టుకోవాలి. ఒకసారి ఇలా సమానంగా అనుకోండి.
కట్టుకోవడం అయిపోయిన తర్వాత కొనలో సమానంగా కట్ చేసుకోవాలి. చూడండి, ఉల్లిగడ్డ సంచితో చేసింది ఎంత బాగా వచ్చిందో. దీనికి ప్లక్కర్లు కానీ, దువ్వెనలు కానీ, క్లిప్పులు కానీ ఏమైనా పెట్టుకోవచ్చు. ఇంతకుముందు నేను ఒకటి రెడీ చేశాను చూడండి, అది ఖరాబ్ అయింది. మళ్ళీ కొత్తగా ఇంకొకటి చేసుకున్నాను. Thank you watching my channel. Please like, share, comment.